హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi Priya garden. అందరూ బాగున్నారండి? ఇదిగోండి ఈరోజు వీడియో ఏంటంటే, ఇదంతా పాత మట్టేనండి, ఎండబెట్టాను. ఎండబెట్టి బాగా కలుపుకున్నాను. తర్వాత ఇదిగో టబ్బులో కొంచెం అడుగున ఎండాకులు ఎండాకులు వేసుకొని, తర్వాత కిచెన్ వేస్ట్ వేసుకొని మట్టి పోసుకొని పైన మొక్కలు పెడితే బాగా గ్రోత్ ఉంటుందండి. కానీ నాకు ఎండాకులు లేవు, అందుకని ఇదిగో నేను ఇలా కార్డ్బోర్డ్స్ ఉన్నాయి కదా, ఆ పేపర్లు చింపేసి పైన ఇదిగోండి మా జామ చెట్టు ఆకులు వేశాను. తర్వాత ఇదిగోండి మన ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్. దీంట్లో చూడండి వెల్లుల్లి తొక్కలు, ఆనియన్ పీల్స్, తర్వాత ఇది గుడ్డు పెంకులు, అనేక రకాలు ఉన్నాయండి. ఇవన్నీ మన మొక్కలకి చాలా బలము. ఇప్పుడు పైన మట్టి, అంటే మట్టి కూడా మనకు కొంచెమే పట్టిద్దండి. ఇలా ఇట్లా ఒక పది రోజులు వదిలేసేసి మనం మొక్క పెట్టుకునేటప్పుడు దీనిపైన కొంచెం కంపోస్టు, తర్వాత వేప పిండి అవన్నీ కలుపుకొని మొక్క పెడితే కింద కంపోస్టు పైన కంపోస్టు మొక్కలు చాలా బలంగా వస్తాయండి. అలానే ఈరోజు మనకు హార్వెస్ట్ కూడా ఉందండి. చుక్కకూర చూడండి ఎంత బాగుందో. చుక్కకూర కూడా హార్వెస్ట్ చేస్తాను. దీంట్లోనే కాకర పాదులు పెట్టానండి. అవి చూడండి ఎలా వస్తున్నాయో. ఇగో కాయలు కూడా వచ్చినాయి. అంతే అండి ఈరోజు వీడియో. ఎలా అనిపించింది? ఇది బీరపాదులు ఇలా ఉండయండి. వీటన్నిటికీ మన కంపోస్ట్లు వేసానండి. కానీ మాకు బాగా వర్షాలు ఎక్కువ పట్టడం వల్ల బలం సరిపోవట్లేదు మొక్కలకి. చూడండి ఇది పాలకూర.
చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి హార్వెస్ట్కి. చూడండి, ఇదిగో ఈ టబ్బు కూడా అంతే అండి. కింద అంతా ఆకులు వేసేసి నింపుకొని పైన మట్టి పోస్తా. ఇలా నింపుకోవటం వల్ల మనకి వెయిట్ తక్కువగా ఉంటుంది మిద్దె మీద, అలాగే ఏర్లకి బలం కూడా వస్తుందండి. నచ్చితే like, share, subscribe. Thank you అండి.